హలో అండి, ఇది మొన్న నాకు జూన్ లాస్ట్ వీక్లో నేను చామంతులు తెచ్చుకుందాం అన్నట్టుగా వెళ్ళినాను. అక్కడ 2-3 నర్సరీలో చూస్తే ఎక్కడైనా కానీ నిండుగా అన్నిట్లలో ప్రతి దాంట్లో పువ్వులు నిండుగా ఉన్నాయి. అందరు పువ్వులు లేకుండా తెచ్చుకుంటే బాగా అన్నారు. నేను మాత్రం ఇంకా వెతికితే అట్లా దొరకలేదు నాకు. ప్రతి దగ్గర పువ్వులతోనే నిండుగా ప్రతి నర్సరీలో కూడా చెట్లు పువ్వులతో నిండుగా ఉన్నాయి. అతన్ని అడిగితే వస్తాయి ఎందుకు రావు అనేసి అన్నాడు. తీసుకొచ్చినాను. తీసుకొచ్చిన తర్వాత కూడా ఇంట్లో కూడా అన్నారు, ఇన్ని పువ్వులు తీసుకొస్తే చెట్లు రావు, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడే వస్తాయి, మన దగ్గర రావు అనేసి. ఇది పెన్నివర్ట్ ఒకటి తీసుకున్నాను. ఇంకో ఫ్లవర్స్ మామూలుగా నార్మల్ అవి ఫ్లవర్స్ ఒకటి తీసుకున్నాను. ఇంకొకటి కూడా తీసుకున్నాను, అది వీడియో తీయలేదు. అది కూడా పర్పుల్ కలర్లే తీసుకున్నాను. ఈ తొట్టిల నుంచి తీసి మిగతా తొట్టిలో పెట్టాను. ఒక్క మొక్క మాత్రం అందులో అట్లాగే పెట్టేసుకున్నాను నేను. ఆల్మోస్ట్ అన్నీ తీసేసాను. ఒక్క మొక్క అదే మట్టిలో అట్లాగే ఉంచినాను. అయితే నేను మట్టి కూడా పెద్దగా ఏం కలపలేదు వేరేది, నార్మల్ మట్టి. అడుగున మాత్రం కొంచెం కంపోస్ట్ వేసినాను, కిచెన్ కంపోస్ట్ అడుగున వేసినాను. పైనంత ఇసుక మట్టి మాత్రమే ఎక్కువ కలిపినాను. ఇంకా వీళ్ళ దగ్గర నుంచి తెచ్చిన మట్టి తీసి అందులో కొంచెం వేసి పెట్టినాను. అంటే ఈ మట్టికి కొంచెం అది అందరూ రావు రావు అనేసి అంటున్నారు కాబట్టి ఆ భయంతో నేను కొంచెం ఈ మట్టి కూడా కలిపేసి పెట్టినాను అనమాట. ఇందులో మట్టి కూడా తీసి అందులోకి వేస్తూ అడ్జస్ట్ చేస్తూ పెట్టినాను ప్రతి తొట్టిలో. అన్నిటికీ ఆకులు తీసేసినాను. నేను ఇట్లా పువ్వులు కొనడం, ఈ చామంతి చెట్లు కొనడం మాత్రం ఫస్ట్ టైం. ఎప్పుడైనా వేరే చెట్లు ఏవో కొనేవాళ్ళం. ఇంతకుముందు మేము ఉన్న దగ్గర చెట్లు ఎక్స్చేంజ్ చేసుకునే వాళ్ళము. ఇట్లా చామంతులు అవి కొనడం మాత్రం నేను ఇది ఫస్ట్ టైం ఈ విధంగా కొనడము. అందుకే నేను కూడా కొంచెం భయం భయంగానే వస్తాయో రావో అనేసి పెడుతున్నాను. ఎందుకంటే ఫ్లాట్స్లో ప్లేస్ తక్కువ ఉంటుంది, ఎండ వచ్చేది కూడా తక్కువ ఉంటుంది, ఇంట్లో కూడా అంటుంటారు కదా ఎందుకు అనవసరంగా అనేసి. అందుకే ప్రతి చెట్టు రావాలి అనుకుంటూ పెట్టినాను నేను. ప్రతి మొక్క ఆకులు తీసేసినాను, అన్నిటికీ ఆకులు తీసేసి పెట్టుకున్నాను. ఆ పాత దీంట్లో నుంచి పాత అంటే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చిన దాంట్లో కొంచెం మట్టి మాత్రం కలిపినాను ఇందులో. ఆ మొక్కలకు అది అలవాటైన మట్టి కదా అన్నట్టుగా ఆ విధంగా అనుకొని పెట్టినాను నేను అది. ఇది ఆకులనే తీసినాను, కొంచెం ఆ పువ్వులు మాత్రం నాకు తీయాలనిపించలేదు, అట్లాగే పెట్టినాను. నెక్స్ట్ డే మార్నింగ్ తీసేసినాను అవి కూడా. అసలు జూన్ ఫస్ట్ వీక్లోనే తీసుకోవాల్సింది, నాకు లేట్ అయిపోయింది. జూన్ ఎండింగ్లో తీసుకున్నాను. అప్పుడే పెట్టేసి ఉంటే మనకి అక్టోబర్ నవంబర్లో బాగా వస్తాయి పువ్వులు అని. ఇది ఇందులోనే పాటుగా చిన్నగా అయిపోయింది మొక్క, ఉన్నాయి కదా అని ఎక్స్ట్రా రావడానికి అన్నట్టుగా ఇది మొక్క వేర్లతో పెట్టలేదు, ఇది మొక్క తుంచి పెట్టినాను. అందుకే అలోవెరా జెల్లులో ముంచేసి ఇందులోకి పెడుతున్నాను. ఇది ఇందులో ఇసుక ఎక్కువ వేసినాను, కొంచెము మట్టి తక్కువ ఇసుక ఎక్కువ వేసినాను.
అన్నీ వస్తాయో రావో అనుకుంటూ కొంచెం భయంగా, ఎందుకంటే మనం అది తెచ్చిన తర్వాత రాలేదు అంటే అనవసరంగా తెచ్చినాము అనేసి ఇంట్లో కూడా అంటుంటారు కదా. అందుకని ఇంకా ప్రతి మొక్క రావాలి అనుకుంటూ పెట్టినాను ఇవి. ఇది మాత్రం పాటు మొత్తం అన్నీ తీసేసినాను మొత్తం ఇది అందులో నుంచి. దాంట్లో మాత్రం ఒకటి ఎల్లోది ఒకటి అట్లాగే పెట్టి పెట్టినాను సేఫ్ సైడ్ అని. కానీ పర్పుల్ ఎందుకో మొత్తం తీసేసి వేరే పాట్లోకి అన్ని మొక్కలు చిన్న చిన్నవి అన్నీ ఒక 2-3 పాట్స్లోకి మార్చుకున్నాను ఇది. ఇదేమో అక్కడ నాకు మంచిగా అనిపించేసి మొక్క ఒకటి తీసుకున్నాను, పర్పుల్ కలర్. ఇది నూరు వరహాల చెట్టు అంటే కాదన్నాడు అతను. ఇది వేరేది ఫ్లాట్స్లో కాబట్టి మీరు ఇది పెట్టుకుంటే బాగానే వస్తుంది ఇది అనేసి అతనే తీసుకో అని చెప్తే తీసేసుకున్నాను. ఇది మేము ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే nursery అది. ఈ కలర్ అన్ని పర్పుల్. ఇంకొక చెట్టు కూడా నేను అది పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను అది కూడా. దీంట్లో మళ్ళీ కొంచెము ఖాళీ చేసేసి మొత్తం ఖాళీ చేసి కింద ఈ నెట్, ఇది విండోస్కి మనం మెష్ నెట్, మస్కిటో నెట్ ఉంటుంది కదా, అది వేసుకున్నాను. ఇది అక్కడి నుంచి నేను మేము మా పాత ఇంట్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చుకున్నాను. ఇది ఇటువంటివన్నీ తెస్తుంటే ఇంట్లో వద్దంటారు కదా, ఇవన్నీ తెలియకుండా తెచ్చుకోవడం. మట్టి కూడా తెచ్చుకున్నాను నేను అక్కడి నుంచి మంచిగా ప్యాక్ చేసేసుకుని. ఇది ఒక ఫ్లవర్ పర్పుల్ కలర్, ఈ ఫ్లవర్ కూడా దీనికి కూడా పర్పులే వచ్చింది. ఇది మాత్రం నేను పెట్టింది ఎట్లా ఉందో తర్వాత కూడా ఒక 10 డేస్ తర్వాత ఇప్పుడు నేను వీడియో మళ్ళీ నెక్స్ట్ చిగురులు వచ్చాయా లేదా అని ప్రతిదీ తీసినాను. అప్పుడు కూడా ఇది చెట్టు యాజ్ it ఈజ్గా అట్లాగే ఉంది, గ్రోత్ లేదు ఏది లేదు, అట్లాగే సేమ్ యాజ్ it is. ఏం అవ్వక అంటే దాంట్లో చిగుర్లు రావడం అది ఏం కనిపించలే నాకు అంతగా. ఏ చెట్టుకు కూడా నేను కంపోస్ట్ అది ఇమీడియట్గా ఇప్పుడైతే ఏమి వేయలేదు. తర్వాత నెక్స్ట్ డే ఒక 4-5 డేస్ తర్వాత నుంచి కొంచెము ఫెర్టిలైజర్స్, లిక్విడ్ ఫెర్టిలైజర్ మాత్రం ఇచ్చినాను. ఇది పర్పుల్ కలరు, దీంట్లో కొన్ని పెట్టుకున్నాను. ఒక 2-3 ఇట్లలో అవి అడ్జస్ట్ చేసి పెట్టినాను. ఇవి అన్నిట్లో వాళ్ళు ఇచ్చిన మట్టి, ఆ మట్టి ఈ మట్టి రెండు మిక్స్ చేసి పెట్టినాను. ఎందుకంటే వాటికి అలవాటైన మట్టి కదా, అక్కడ నుంచి మనము nursery నుంచి తెచ్చిందని. అందుకే ప్రతి దాంట్లో వాళ్ళ nurseryలో ఇచ్చిన మట్టితో సహా నేను వేసిన మట్టి ఇసుక కలిపి పెట్టినాను. ఇది నేను తర్వాత ప్రతిరోజు మార్నింగ్ లేవగానే చూసుకోవడం అనమాట, చిగుర్లు వచ్చాయా లేదా అని. అన్నీ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కటి చిగుర్లు వచ్చాయి.
ఏది కూడా ఒకటి కూడా రాలేదు అన్నట్టుగా లేదు. ఒకదానికి మాత్రము నేను కిచెన్లో బ్యాక్ సైడ్ పెట్టినాను, దానికి మాత్రం కొంచెం స్లో ఉంది. ఇది కూడా నేను ఆకులన్నీ తీసేసి ఉంటే బాగుండేది, ఆకులన్నీ తీయలేదు. కొంచెం చిగుర్లు తక్కువ ఉన్నాయి, కింది సైడ్ మాత్రం మెల్లగా వస్తున్నాయి. తర్వాత ఆకులు కూడా తీసేసినాను నేను. ఇది రాగానే వెంటనే చెట్టు రాగానే ఇంట్లోకి రాగానే ఫస్ట్ పెట్టేసినాను. ఒక మొక్క సైడ్ నుంచి తీసేసి పెట్టినాను అన్నమాట ఇందులో. ఇది విరజాజి చెట్టులో పెట్టినాను. మిగతా ఒకటేమో కిచెన్లో బ్యాక్ సైడ్ పెట్టినాను. ఇది కూడా పువ్వులు రెండు అట్లాగే ఉన్నాయి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. అక్కడ మాకు ఎండ రాదు అసలు, కొంచెం ఎండ వస్తుంది, కానీ చిగురు వస్తుంది. కొంచెం చిగురు అయితే కనిపించింది నాకు. అట్లా చూసుకున్నప్పుడు హ్యాపీగా అనిపించింది, అన్ని చెట్లు వచ్చినాయి కదా అనేసి. ఇంకా పువ్వులు వచ్చినప్పుడు ఇంకా బాగా అనిపిస్తుంది. అప్పుడు చెట్లు ఇంట్రెస్ట్ ఉంటే మన ఫీలింగ్ వేరు ఉంటుంది, ఆ హ్యాపీనెస్సే వేరు ఉంటుంది అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి. ఓకే అండి, thank you.